రైతు సోదరులందరికీ నమస్కారం. సో చాలా రోజుల తర్వాత మనమైతే వీడియో అయితే చేస్తున్నామండి. మనం ముందుగా ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో ఈరోజు ఏసీ అలాగే కొత్త మిర్చి రకం అనేది ధరలు అనేది ఏ విధంగా ఉన్నాయో తెలియజేస్తాను చూడండి. ఏసీ మిర్చి రకం వచ్చేసి పదహైదు వేల రూపాయలుగా పలికిందని చెప్పొచ్చు. ఏసీ మిర్చి రకం వచ్చేసి పదహైదు వేల రూపాయలుగా వెళ్ళిందని చెప్పొచ్చు. ఇంకా అలాగే ఏదైతే కొత్త మిర్చి ఉంటుంది కదా, ఆ కొత్త మిర్చి వచ్చేసి మనకైతే పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయితే వెళ్ళిందని చెప్పొచ్చు. ఇది ఈరోజు ఖమ్మం మార్కెట్లో అంటే మిర్చి కొనుగోలు అనేది. ఇంకా అలాగే మనం పత్తి కొనుగోలు విషయం మాట్లాడుకుంటే పత్తి కొనుగోలు అయితే ఈరోజు వచ్చేసి ఏడు వేల ఐదు వందల రూపాయలుగా మనకైతే ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో ఈరోజు ధరలు అయితే వెళ్ళాయని చెప్పొచ్చు. పత్తి ధర అయితే నిన్నతో పోల్చుకుంటే పెరిగిందని చెప్పొచ్చు. ఇంకా వరంగల్ అలాగే అదోని మార్కెట్లోనూ ఒకటే రేట్లు అయితే కొనసాగుతున్నాయి. కాకపోతే అదోని వ్యవసాయ మార్కెట్లో అంటే ఏదైతే ఆంధ్రాలో అయితే ఉంటుందో మీకు మనకి అందరికీ తెలిసిండే విషయమే. సో ఇక్కడైతే ఎనిమిది వేల పైన అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. కొత్తగా సీసీఐ కొనుగోలు అయితే ప్రారంభిస్తుందని అయితే మన ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ వ్యవసాయ శాఖ మంత్రి ఆల్రెడీ మనకు తెలియజేశారు. సో ప్రస్తుతానికైతే మార్కెట్లు కొంచెం స్పీడప్ అయ్యాయని చెప్పొచ్చు రెండు మార్కెట్లు వచ్చేసి. ఇది రెండు మార్కెట్లకు సంబంధించి ఈరోజు ఉన్న ఇన్ఫర్మేషన్. మీకు ఇందులో ఎటువంటి డౌట్స్ ఉన్నా మీరు కింద కాంటాక్ట్స్ నెంబర్స్ ఉంటాయి, మీరైతే కాల్ చేసి మీరు అడగచ్చు. ప్రస్తుతానికైతే రెండు మార్కెట్లకు సంబంధించి ఇన్ఫర్మేషన్.